జూన్ నెలలో గురువు అస్తమయం. ఈ మూడు రాశులకి ధనంతో పాటు ఇంకా ఎన్నో. మరి ఆ వివరాలు ఏమిటో తెలుసుకునే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. మీ సమస్య ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే గురువు జూన్ 9వ తేదీన మిథున రాశిలో అస్తమించబోతోంది. గురువు అస్తమయం అన్ని రాశుల్ని ప్రభావితం చేస్తుంది. అయితే దీనివల్ల మేషరాశి వారికి జీవితంలోని అన్ని అడ్డంకులు తొలగిపోతాయి. చాలా కాలంగా పెండింగ్లో ఉన్న పనులు విజయవంతంగా పూర్తవుతాయి. వ్యాపారంలో భారీ లాభాలు వస్తాయి. వివాహితులు జీవితంలో ఆనందం పెరుగుతుంది. వివాహం కాని వారికి త్వరలో వివాహం జరగవచ్చు. సోదరుల వల్ల మీకు అభివృద్ధి ఉండవచ్చు. ధనయోగం కలగవచ్చు. ఆరోగ్యం బాగుంటుంది. కోటీశ్వర యోగం మీకు అదృష్టాన్ని ఇస్తుంది. అలాగే వృషభ రాశి వారికి రెండవ ఇంట్లో గురువు అస్తమించబోతున్నాడు. అకస్మాత్తుగా డబ్బు సంపాదించే అవకాశాలు ఉన్నాయి. డబ్బుని ఆదా చేస్తారు. ఆర్థిక పరిస్థితిలో మంచి మార్పు ఉంటుంది. కొత్త పెట్టుబడులు మంచి లాభాలను ఇస్తాయి. ధనయోగం ఉంటుంది. దాంపత్య జీవితం సంతోషంగా మారుతుంది. కోటీశ్వర యోగం కలగవచ్చు. ధనయోగం వల్ల సంతోషం పెరుగుతుంది. ఇంకా మీనరాశి నాలుగవ ఇంట్లో గురుగ్రహం అస్తమించబోతున్నాడు. దీనివల్ల మీ కుటుంబంలోని సమస్యలు తగ్గవచ్చు. ఉద్యోగంలో గొప్ప విజయం ఉంటుంది. మంచి ఆర్థిక వనరులను పొందే అవకాశాలు ఉన్నాయి. వ్యాపారంలో మంచి అభివృద్ధి ఉంటుంది. ధనయోగం ఉంది. కోటీశ్వర యోగం వల్ల సంతోషం ఎక్కువ అవుతుంది. ఆత్మవిశ్వాసం, ధైర్యం పెరుగుతాయి. ఆరోగ్యం కూడా బాగుంటుంది.